Praise the Lord. యేసుక్రీస్తు వారి ఘనమైన నామములో ప్రియ దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వకమైన వందనములు, శుభములను తెలియపరుస్తూ ఉన్నాను. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము యిర్మీయా గ్రంథము 46వ అధ్యాయము 27వ వచనము. నా సేవకుడవైన యాకోబు భయపడకుము, ఇశ్రాయేలు జడియకుము. దూరములో నుండి నిన్ను రక్షించుచున్నాను, వారున్న చెరలో నుండి నీ సంతతి వారిని రక్షించుచున్నాను. ఎవరి భయమును లేకుండా యాకోబు తిరిగి వచ్చును, అతడు నిమ్మళించి నెమ్మది నొందును. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని ప్రజలలో కొన్ని సమయాలలో జీవితములో కలిగేటువంటి కష్టములను బట్టి, నష్టములను బట్టి భయపడేటువంటి పరిస్థితి కలుగుతూ ఉంటుంది. అయితే దేవుడు ఇస్తున్నటువంటి వాగ్దానము, సేవకుడువైన యాకోబు అనగా ఎవరైతే యేసు ప్రభు వారిని హృదయపూర్వకముగా సేవిస్తూ ఉన్నారో, వెంబడిస్తూ ఉన్నారో, ఘనపరుస్తూ ఉన్నారో వారందరికీ దేవుడిస్తున్నటువంటి వాగ్దానం ఇది. భయపడకండి, జడియకండి. దూరములో నేను ఉన్నానని ఒకవేళ నీవు అనుకుంటున్నావేమో, నా కనుదృష్టికి మరుగైనటువంటి సృష్టి ఏది కూడా లేదు. నేను ఎక్కడ ఉన్ననా నిన్ను కాపాడగలిగినటువంటి దేవుడను, నిన్ను కాపాడుతాను అని వాగ్దానం చేస్తున్నారు ప్రేమినటువంటి దేవుని బిడ్డలారా. అలాగే సంతతి గురించి మాట్లాడుతూ ఉన్నారు, వాగ్దానం ఇస్తున్నారు ఈరోజు ఆయన. ఎవరైతే మీ బిడ్డలు ఏ బంధకాలలో బంధించబడి ఉన్నారో, ఏ పరిస్థితుల్లో బంధించబడి ఉన్నారో వాటన్నిటి నుండి విడుదల కలిగించి ఆశీర్వదిస్తాను అని దేవుడు వాగ్దానం ఇస్తున్నారు. ప్రేమినటువంటి దేవుని బిడ్డలారా, నెమ్మదిని మీకు దయచేస్తాను అని వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాగ్దానం పొందుకోవాలి అని అంటే ఆయనను సేవించేటువంటి వారుగా ఉండాలి, ఆయనను ప్రార్థించేటువంటి వారుగా ఉండాలి.
ఖచ్చితముగా దేవుడు ఈ లేఖనాలను నెరవేరుస్తారు. ధైర్యముగా ఉండండి, జడియక భయపడక ప్రభు మీద విశ్వాసముతో కుటుంబములారా ముందుకు కొనసాగండి. దేవుడు మిమ్మల్ని కాపాడుతానని, విడుదల కలిగిస్తాను అని, నెమ్మదిని మీకు దయచేస్తానని వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఏ విషయంలో నెమ్మది లేదో నీకు దేవునికి తెలుసు, నీకు తెలుసు. ఆ విషయములో దేవుడు ఈరోజు నీకు నెమ్మదిని దయచేస్తానని వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, సమాధానానికి అధిపతి అయిన దేవుడు, సమాధానకర్త అయిన దేవుడు కనుక, ఆయన మాట ఇచ్చి నెరవేర్చేటువంటి దేవుడు కనుక విశ్వాసముతో ఈ ప్రార్థనలో ఏకీభవించండి. మీకు నెమ్మదిని దేవుడు దయచేసి మీ సంతతిని విడుదల చేసి భయపడకుండా జడియకుండా మిమ్మల్ని ఆశీర్వదించి ధైర్యముతో శక్తితో నింపుతానని దేవుడు వాగ్దానం చేస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రార్థనలో ఏకీభవించండి. మీ కొరకు ప్రార్థన చేస్తాను. పరిశుద్ధాత్మ దేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానమును చూస్తున్నటువంటి బిడ్డలు నాయన ఏ విషయములో భయపడుచూ ఉన్నారో, జడుస్తూ ఉన్నారో మీకు తెలుసు తండ్రి. మీరే సహాయము చేసి బిడ్డలకు ధైర్యమును దయచేయమని అడుగుచూ ఉన్నానయ్యా. దేవా, మీరేనైనా వారి సంతతిని విడుదల దయచేసి క్షేమకరముగా కుటుంబాలకు నడిపించుదురుగాక. యేసునామములో అడుగుచూ ఉన్నామయ్యా, సహాయము చేయండి. విడుదలిచ్చే మా దేవుడవు నీవు నాయన. బిడ్డలు ఎక్కడైతే బంధించబడ్డారో, ఏ స్థితిలో ఏ సైతాను శక్తుల చేతిలో బంధించబడ్డారో, ఏ నానా వ్యసనాల్లో బంధించబడ్డారో అయ్యా, మా బిడ్డల కుటుంబాల అయ్యా తండ్రి వారి సంతానమును మీరే విడుదల కలిగించి ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నానయ్యా. నెమ్మదిని కుటుంబాలకి దయచేయి ప్రభువా. నీవేనాయన శాంతికి సమాధానానికి అధిపతివి నీవు నాయన. నీకు వందనాలు, స్తోత్రాలయ్యా. ఈ వాగ్దానం చూసిన ప్రతి కుటుంబమును నెమ్మదితో మీరు దీవించి ఆశీర్వదించమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డని, ప్రతి కుటుంబమును సమృద్ధిగా వారి గిన్నెలు నింపి అనేకులకు ఆశీర్వాదకరముగా పొంగి పొర్లునట్లుగా మీరే ఆశీర్వదించమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన శ్రేష్టమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.